Director ఉపాస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. మనకి రాబోయే ఏప్రిల్ ఏడవ తారీఖున వరల్డ్ హెల్త్ డే పురస్కరించుకొని మరలా మీడియా ముందు రావడం చాలా సంతోషకరంగా ఉందండి. మీకు అందరికీ తెలిసిందే, ఉపాస్ హాస్పిటల్ నలుగురు వైద్య బృందంతో మొదలయ్యి ఈరోజు ఇరవై మంది స్పెషాలిటీ డాక్టర్స్ కన్సల్టెంట్స్తో అన్ని వైద్య విభాగాలు వైద్య సేవలు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రకాశం జిల్లానే కాకుండా పక్క జిల్లా ప్రాంతాల నుంచి కూడా నలుమూలల నుంచి అన్ని ఎమర్జెన్సీ వైద్య సేవలు అందుబాటులోకి రావడం వల్ల మన ఉపాస్ హాస్పిటల్ మీద నమ్మకంతో రావడం, వాళ్ళకి అతి తక్కువ ఖర్చుతో నాణ్యమైన వైద్యం అందించడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా ముఖ్యంగా మనం వరల్డ్ హెల్త్ డే పురస్కరించుకొని మనం దిగువ మధ్యతరగతి మధ్యతరగతి వారికి నాణ్యమైన వైద్యం అందించాలనే ఉద్దేశంతో స్పెషల్ హెల్త్ ప్యాకేజెస్ హాస్పిటల్ announce చేస్తుందండి. దీనిలో ముఖ్యంగా మాస్టర్ హెల్త్ చెకప్ సుమారుగా ఎనిమిది వేల రూపాయల మాస్టర్ హెల్త్ చెకప్ ప్యాకేజీలో ఎనిమిది వేల రూపాయల టెస్టులు మూడు వేల రూపాయలకి అందించడం జరుగుతుంది అందించడం జరుగుతుంది. అలాగే వరల్డ్ హ్యూమన్ డే సందర్భంగా మనం హెల్త్ ప్యాకేజెస్ ఇంట్రడ్యూస్ చేసాం. అదే ప్యాకేజీని ఇప్పుడు కంటిన్యూ చేస్తూ ఐదు వేల ఏడు వందల రూపాయల ప్యాకేజీని పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అందించడం జరుగుతుంది. ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్స్ మన జిల్లాలో ఎక్కువ శాతం ఉన్నారు. వాళ్ళకు కూడా రెండు వేల ఏడు వందల యాభై ఖరీదు గల బ్లడ్ టెస్టు సుమారు వెయ్యి రూపాయల్లోనే మనం అందించడం జరుగుతుంది. ఇంతకుముందు కార్డియాక్ హెల్త్ చెకప్ కూడా నాలుగు వేల మూడు వందల యాభై ఖరీదు గల టెస్ట్ని మనం వెయ్యి రూపాయల్లోనే చేయడం, ఇది జిల్లాలో కూడా చాలామంది ప్రశంసించడం జరిగింది జరిగింది ఈ ప్యాకేజీని మరలా కంటిన్యూ చేస్తున్నామండి. సో ఈ ఇంకొకసారి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మన హాస్పిటల్ ఇంత విజయవంతంగా అందరికీ వైద్యం అందుబాటులోకి అందుబా అందుబాటులోకి తీసుకురావడానికి ముఖ్య కారణం effective team work of our doctors. ఒక బ్రెయిన్ స్ట్రోక్ రానియండి, న్యూరాలజీ విభాగం, ఒక హార్ట్ రిలేటెడ్ సమస్య వచ్చింది కార్డియాలజిస్టు వెంటనే థ్రాంబలైజ్ చేయడం, అలాగే ఒక కడుపు నొప్పితో వచ్చారు, అది అపెండిసైటిస్ ఉండ అవ్వచ్చు, లేకపోతే పర్ఫరేషన్ ఆఫ్ ఇంటెస్టైన్ ఉండొచ్చు, సర్జికల్ గ్యాస్ట్రో ఉండడం, అలాగే ఆబ్స్టెటిక్స్ అండ్ గైనకాలజీ విభాగం, ప్రసూతి మరియు మిగతా సేవలు తీసుకురావడం. నెక్స్ట్ ఒక కాంపౌండ్ ఇంజురీ వచ్చింది, ఏదో పల్మనరీ ఎంబాలిజం, ఊపిరితిత్తుల్లో డ్యామేజ్ అవ్వడం, ఒక పల్మనాలజీ విభాగం. అలాగే అన్ని వైద్య సదుపాయ సదుపాయాలు ఉండడం వల్ల అన్ని క్రిటికల్ కేర్ వైద్య సేవలు, ఎమర్జెన్సీ వైద్య సేవలు విజయవంతంగా మన ప్రకాశం జిల్లా వాసులకి అందించగలుగుతున్నాం. దీనికి ముఖ్య కారణం effective team work and infrastructure.
నాణ్యమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండడం వల్ల మనం ఈ విజయాల్ని సాధించగలుగుతున్నాం. సో ఈ సందర్భం పురస్కరించుకొని నేను, నాతో పాటు డాక్టర్ రాంబాబు గారు, డాక్టర్ అనిల్ గారు, అలాగే డాక్టర్ శ్రీనివాస్ గారు, డాక్టర్ జ్యోత్స్నా గారు, మన కార్డియాలజిస్ట్ డాక్టర్ శ్రీధర్ గారు, పోకూరు శ్రీనివాస్ గారు న్యూరాలజిస్టు, అలాగే సర్జికల్ గ్యాస్ట్రో ఉప్పలపాటి శ్రీనివాస్ గారు, దాంతోపాటు మా డైరెక్టర్స్ డాక్టర్ ఉమాపతి చౌదరి అండ్ మరియు డాక్టర్ అనపతి శ్రీనివాస్ గారు, అందరం కలిసి ఈ హెల్త్ ప్యాకేజెస్ని ఇంట్రడ్యూస్ చేయడానికి మీ ముందుకు వచ్చామండి. దీన్ని అందరి ప్రజానిక అన్ని వర్గాల ప్రజానికానికి మీరు మీడియా ద్వారా.
ఉపాస్ హాస్పిటల్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న వైద్య బృందం, స్టాఫ్ అందరూ ఎంతో ఎఫెక్టివ్గా, ప్రొఫెషనల్గా, చాలా సంయమనంతో పనిచేయటంతో మన జిల్లాలోనే ఈ హాస్పిటల్ చాలా పేరొందింది. ఒక్క వైద్యానికే కాకుండా తక్కువ ఖర్చుతోటి పేషెంట్స్కి వైద్య సదుపాయాలు కలిగించడం ఎంతో ఆనందదాయకం. ఇప్పుడు వీళ్ళు ఈ ప్యాకేజెస్ ఇవన్నీ ఇచ్చి మన జిల్లావాసులకి ఇంకా ఇంకా ఆరోగ్యపరంగా సదుపాయాలు ఇస్తున్నారు. దీన్ని ఉపయోగించవలసి ఉపయోగించుకోవాల్సిందిగా అందరినీ కోరుతున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor Anil Kumar, one of the director Upas హాస్పిటల్కి అండి. యాక్చువల్గా ఉపాస్ హాస్పిటల్ మేము స్టార్ట్ చేసింది సేవ తక్కువ ఖర్చుతో ఏదైతే మనం స్టార్ట్ స్టార్ట్ చేసే టైంలో ఏదైతే అనుకున్నామో అదే ఉద్దేశంతో మనం ముందుకెళ్ళాం. ఎప్పుడు కూడా అదే ఉద్దేశంతో ముందుకు వెళ్తాం. దానివల్లే మనం ఈ తక్కువ కాలంలోనే ప్రకాశం జిల్లాలో ప్రజలందరికీ కూడా మనం చేరువయ్యాం. ఇప్పుడు సేవ మన వరల్డ్ హెల్త్ హెల్త్ డే సందర్భంగా ఈ తక్కువ ఖర్చుతో మనం ప్రకాశం జిల్లాలో ఉన్న ప్రజలందరికీ కూడా మనం హెల్త్ స్క్రీనింగ్ అనేది చేద్దామనే ఉద్దేశంతో ఎక్కువ ఖర్చుతో కూడిన చాలా టెస్టులు కూడా చాలా చాలా తక్కువ ఖర్చుతో మనం ఒక ప్యాకేజ్ నిర్ణయించి దాన్ని ప్రజల్లోకి అందరికీ చేరవేసి దాన్ని అందరూ కూడా వినియోగించాలని కోరుకుంటూ మనం దాన్ని మీడియా ద్వారా అందరికీ కూడా అందజేయడం జరిగింది. ఉపాస్ హాస్పిటల్ స్టార్ట్ చేసిన తర్వాత చాలా ఒక నాలుగు బ్రాంచ్లతో స్టార్ట్ చేసాం. అట్లా ఇప్పుడు పన్నెండు బ్రాంచ్లు అయ్యి మొత్తం న్యూరాలజీ కానీ, సర్జికల్ గ్యాస్ట్రో కానీ, gynaecology, orthopaedics, general medicine, pulmonology, cardiology, critical care twenty four into seven critical care అనేది మొత్తం అందుబాటులోకి వచ్చాయి. అలాగనే రీసెంట్గా మన సిటీ స్కాన్ సేవ, రేడియాలజీకి సంబంధించి సిటీ స్కాన్ సేవలు అందుబాటులోకి వచ్చాయండి. ఈ రేడియాలజిస్ట్ కూడా మనకి రేపటి నుంచి జాయిన్ అవుతున్నారు. ఈ అల్ట్రాసౌండ్ సంబంధించిన సేవలు కూడా అందుబాటులోకి వచ్చాయి. ఈ క్యాత్ ల్యాబ్ సేవలు కూడా మనకి దగ్గర త్వరలోనే అందుబాటులోకి రా రానున్నాయండి. దాన్ని అందరూ కూడా ప్రకాశం జిల్లాలో ప్రజలందరూ కూడా దాన్ని వినియోగించాలని కోరుకుంటూ thank you so much.
అందరికీ నమస్కారం. నేను doctor Srinivas Gonuguntla, general physician in Upas hospital. ఈరోజు మనం వరల్డ్ హెల్త్ డే సందర్భంగా కొన్ని ప్యాకేజెస్ని అనౌన్స్ చేస్తున్నాము. ముఖ్యంగా వాటిలో చెప్పుకోదగ్గది మాస్టర్ హెల్త్ చెకప్. ఇందులో అన్ని రకాల టెస్టులు బాగా తక్కువ ఖర్చులో చేయడానికి చూసాం. ఎయిట్ థౌజండ్ సుమారు ఎనిమిది వేలు విలువ గల టెస్టులు మూడు వేల రూపాయలలోనే చేస్తున్నాం. ఇంకొకటి డయాబెటిక్ హెల్త్ చెకప్. ఈ రోజుల్లో అందరికీ షుగర్ వ్యాధి అనేది చాలా సర్వసాధారణంగా కనిపిస్తున్నది. సో దానికి సంబంధించి కూడా రెండు వేల ఏడు వందలు సుమారు టెస్టులు వెయ్యి రూపాయల లోపే చూస్తున్నాం. వీటన్నిటికీ తో పాటు జనరల్ మెడిసిన్ కన్సల్టేషన్ కూడా ఉంటుంది ఉచితంగా. వీటన్నిటిని సద్వినియోగం చేసుకొని చూడాలని చెప్పేసి ఆశిస్తున్నాం. Thanks.
అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor Jyotsna, consultant obstetrics and gynaecology, ఉపాస్ hospital నందు. మేము ఉమెన్స్ డే కోసం అని చెప్పి అప్పుడు ప్యాకేజెస్ రిలీజ్ చేస్తున్నామండి మా హాస్పిటల్ తరఫున. దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇప్పుడు వెల్ ఉమెన్ హెల్త్ ప్యాకేజ్ మన హెల్త్ డే సందర్భంగా అట్లా కూడా ఇప్పుడు ప్రపోజ్ చేయడం జరిగిందండి. ఇది మొత్తం ఇందులో ఓన్లీ బ్లడ్ గ్రూప్స్ అవి మాత్రం, అదే బ్లడ్ టెస్ట్ ఇవి మాత్రమే కాకుండా ఇందులో స్కాన్ కూడా ఇంక్లూడ్ చేసి కన్సల్టేషన్ అందులో అన్నీ అవైలబుల్గా ఉండేలాగా చూద్దామని ఈ ప్యాకేజ్ అయితే మొత్తం ఐదు వేలు ఆరు వేలు ఖర్చు అవ్వగలిగే ప్యాకేజ్ని రెండు పదిహేను వందలకే అవైలబుల్ చేస్తున్నామండి. ఒక స్త్రీలకే కాక మిగతా వాళ్ళందరికీ కూడా ఇందులో కవర్ కావాలన్నట్టు మాస్టర్ హెల్త్ చెకప్ అని, ఇంకా diabetic health checkup, cardiac health checkup ఇవా ఇలా అన్నీ మన ఉపాస్ హాస్పిటల్ తరపున అన్నీ ఇప్పుడు హెల్త్ డే సందర్భంగా జ ప్రజలకి ఉపయోగపడే విధంగా ప్రపోజ్ చేయడం జరిగిందండి.